సైద్ధాంతిక తాత్విక పునాదులు అనే అంశం మీద ప్రొఫెసర్ బాలబోయిన సుదర్శన్ గారు వీలైనంత మేరకు సమగ్రంగా, సంపూర్ణంగా మనకి బోధిస్తారు. అయితే వీసీకే రాష్ట్ర అధ్యక్షుడిగా వీసీకే ఐడియాలజీని, సిద్ధాంతాన్ని, ఫిలాసఫీని రేఖామాత్రంగా ఒక ఫ్రేమ్వర్క్ లాగా ముందు నేను ప్రస్తావిస్తాను. వీసీకే మార్క్సిజము, అంబేద్కరిజము, పెరియారిజము అనే మూడు సిద్ధాంతాల ప్రాతిపదికన పనిచేస్తుంది. అందువల్ల ఈ మూడు ఫిలాసఫీలను గురించి వివరంగా, లోతుగా మనకి సుదర్శన్ అన్న బోధిస్తారు. వీసీకే పార్టీ ఎందుకు ఏర్పడ్డది అంటే మనకు ఫిలాసఫీ ఏంటిదో తెలిస్తే దాని లక్ష్యాలు ఏంటియో తెలుస్తాయి. వీసీకే ప్రధానమైన ఆశయాలు: ఒకటి వర్గ నిర్మూలన, రెండు కుల నిర్మూలన, మూడు మహిళా విముక్తి, నాలుగు సామ్రాజ్యవాద వ్యతిరేకత వ్యతిరేక పోరాటం, ఐదు జాతీయవాదం, భాషా జాతీయవాదం. ఈ ఐదు అంశాల కోసం పనిచేస్తాం. అంటే మనము ప్రజల్ని ఎందుకు సమీకరిస్తామంటే వర్గ నిర్మూలన కోసం సమీకరిస్తాం. ప్రజల్ని ఎందుకు సమీకరిస్తామంటే కుల నిర్మూలన కోసం సమీకరిస్తాం. ఈ సమాజాన్ని ఎందుకు ఆర్గనైజ్ చేస్తామంటే మహిళల్ని విముక్తి చేయడం కోసం ఆర్గనైజ్ చేస్తాం. ఈ సమాజాన్ని ఎందుకు ఆర్గనైజ్ చేస్తామని అంటే ఈ మొత్తం సమాజంలో ఉన్న వివిధ రకాలైన భాషల్ని రక్షించడానికి, అదేవిధంగా అనేక భాషల్లో భాషలుగా విడిపోయి ఉన్నటువంటి జాతుల మధ్యన ఒక ఐక్యతను తీసుకొచ్చి ఒక నేషనలిజం అనే దాన్ని నిర్మించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఈ లక్ష్యాల కోసము వీసీకే పనిచేస్తాం. అందువల్ల మార్క్సిజము ఎందుకు వీసీకే అడాప్ట్ చేసుకున్నది, అంబేద్కరిజం ఎందుకు అడాప్ట్ చేసుకున్నది, పెరియారిజం ఎందుకు అడాప్ట్ చేసుకున్నది అనేది మనకి ఈ రాబోయే మన బాలబోయిన సుదర్శన్ గారు చెప్పే లెసన్లో, టాపిక్లో మనకి అది అర్థమవుతుంది మిత్రులారా. మొట్టమొదటి విప్లవకారుడు ఈ దేశంలో బుద్ధ భగవానుడు. ఆయనే వ్యక్తిగత ఆస్తికి వ్యతిరేకం. మార్క్స్ అండ్ బుద్ధ అనే ఒక పుస్తకంలో బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధానికి మార్క్సిజానికి మధ్యన ఉన్న సామీప్యతల గురించి, సారూప్యతల గురించి వివరంగా చెప్పాడు. అదే సమయంలో మార్క్సిజంతో ఎక్కడ విభేదిస్తున్నాడో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అదే పుస్తకంలో చెప్పడం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అంగీకరించిన విషయం ఏంటంటే ఈ సమాజంలో వర్గాలు ఉన్నాయి, ఆ వర్గాలు కులం రూపంలో ఉన్నాయి.
సిపిఎం ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా పనిచేసినటువంటి ప్రకాష్ కరత్ సిపిఎం అవగాహనలో కులాన్ని ఎట్లా చూస్తారనే విషయం మీద వివరంగా చెబుతూ, ప్రైమరీలీ మన దేశంలో క్లాస్ అంటే క్యాస్టే అని అన్నాడు. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కాబట్టి కులం అనేదే మన దేశంలో వర్గం, వర్గం అనేదే కులం రూపంలో ఉన్నది. ఈ దేశంలో వర్గ పోరాటం అంటే ఏంటిది? రాజుగా ప్రచురణలు కమ్యూనిస్టు సాహిత్యం అంతా దోపిడీ వర్గాలు పీడిత వర్గాల మధ్యన జరిగే పోరాటమే వర్గ పోరాటం. ఇంకా స్పష్టంగా చెప్తే పెట్టుబడిదారులకి కార్మిక వర్గానికి మధ్యన జరిగే సంఘర్షణే వర్గ సంఘర్షణ, వర్గ పోరాటం. భూస్వాములకి రైతులకి వ్యవసాయ కూలీలకి మధ్యన జరిగే సంఘర్షణ వర్గ సంఘర్షణ. భూస్వాముల తర్వాత, భూస్వాముల కన్నా ముందున్నటువంటి దశ బానిసలు బానిస యజమానులకి మధ్యన జరిగిన సంఘర్షణ వర్గ పోరాటం. అయితే ఈ అన్ని రకాలైనటువంటి వర్గ పోరాటాలన్నీ ఇండియాలో ఎలా జరిగాయి అంటే కుల రూపంలోనే జరిగాయి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే సవర్ణులకి అవర్ణులకి మధ్యన జరిగిన వర్గ పోరాటమే మన భారతదేశంలో జరిగిన వర్గ పోరాటం. సవర్ణులందరూ సంపన్న వర్గాలు, అవర్ణులందరూ పేద వర్గాలు, శ్రామిక వర్గాలు. వాళ్ళు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. కాబట్టి ఈ సవర్ణ అవర్ణుల మధ్యన జరిగిన వర్గము, వర్గ పోరాటం ఏదైతున్నదో అది ఒరిజినల్గా కుల పోరాటం రూపంలో జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనము వర్గాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే సమస్య కూడా వచ్చింది. చాలామంది మనకి మార్క్సిస్టు పరిశోధకులు లేదా కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రాతిపదికన సమాజాన్ని మార్చాలని ప్రయత్నం చేసే వాళ్ళు ఏమన్నారంటే, దళిత వర్గాల్లో కూడా ఒక వర్గం ఏర్పడ్డది, ఒక సంపన్న శ్రేణి ఏర్పడ్డది, బీసీలో కూడా ఒక సంపన్న శ్రేణి ఏర్పడ్డది, అట్లాగే ఆదివాసుల్లో కూడా ఒక సంపన్న శ్రేణి ఏర్పడ్డది, అంటే ఒక దోపిడీ చేసే వర్గం ఏర్పడ్డది. అన్ని కులాల్లో దోపిడీ చేసే వర్గాలు ఉన్నాయి కాబట్టి ఇది వర్గ సమాజం అనే ఒక సూత్రీకరణకి వాళ్ళు వచ్చారు. అయితే ఆ వర్గాన్ని నిర్ణయించేటప్పుడు దేని ప్రాతిపదికన తీసుకుంటున్నారు అనేది ఇప్పటికీ కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంది ఆ మార్క్సిస్ట్ శిబిరంలో. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న దళితుల్లో భూమి కలిగిన వాళ్ళ సంఖ్య కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అది కూడా ఎకరము రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే. ఐదు వందల ఎకరాలు ఉన్న వాళ్ళు లేదా ఒక వెయ్యి ఎకరాలు ఉన్న వాళ్ళు లేదా ఒక రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా తమరు బాలసింహాన్ని ఫోన్ చేస్తున్నారు.
మన బహుజన వర్గాల్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ, ముఖ్యంగా దళిత వర్గాల్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి కులాల్లో వర్గాలు వచ్చాయి, వర్గాలు వచ్చాయి అనడానికి కారణం ఏంటి అని అంటే రిజర్వేషన్ వచ్చింది, రిజర్వేషన్ మూలంగా ఉద్యోగాలు వచ్చాయి, చదువులు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, ఆర్థికంగా స్థిరపడ్డారు, వాళ్ళు కూడా వ్యాపారంగా వ్యాపార రంగంలోకి ఎదిగారు, ఇది అంతా వాళ్ళు చెప్తున్నారు. కానీ దేశవ్యాప్తంగా తీసినప్పుడు ఎంత సంఖ్యలో ఈ భూస్వాములు ఉంటారు, ఎంత సంఖ్యలో ఈ పెట్టుబడిదారులు ఉంటారు, వాళ్ళ వ్యాపారం యొక్క సైజ్ ఎంత, వాళ్ళు కంట్రోల్ చేస్తున్న ఉత్పత్తి ఎంత, వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్న కార్మిక వర్గ శ్రమ ఎంత, ఇలా నిర్దిష్టమైన గణాంకాలు తీస్తే అసలు ఈ కులాల్లో ఒక కార్మిక వర్గం, ఒక దోపిడీ వర్గం ఎదిగింది అనేది పెద్దగా నిలబడే వాదన కాదు. కానీ ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారులు వాళ్ళు ఎవరైనా సరే, అన్నగారికి స్వాగతం. గత సమాజాన్ని చూసినప్పుడు ఇది వర్గ దృక్పథంగా కనిపిస్తుంది నిజమే, కానీ ఆ వర్గము అగ్రకులాల్లో ఉన్నది, కింది కులాల్లో ఉన్న వర్గము మనము గుర్తించదగ్గ స్థాయిలో లేదు, ఇది దోపిడీ వర్గంగా ఎదగలేదు అనేది మనకి ఈసీకేగా మన అభిప్రాయం. అట్లాగే కులం గురించి అంబేద్కర్ ఏం చెప్పాడో మీ అందరికీ తెలుసు. అంబేద్కర్ చెప్పినటువంటి కుల నిర్మూలన దేని ద్వారా సాధ్యమవుతుంది అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన బౌద్ధం ద్వారానే కుల నిర్మూలన సాధ్యమవుతుంది. సత్య గారు పొద్దుగాల చెప్పారు మత నిర్మూలన వాస్తవం, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది. అందుకే హిందూ మతానికి పవిత్రతని ఆపాదించిన గ్రంథాలని డైనమేట్లతో పేల్చేస్తే తప్ప ఈ సమాజంలో కులాన్ని నిర్మూలించలేము. హిందూ మతంలో ఉన్నంత కాలం మనం కులాన్ని నిర్మూలించలేము అనేది బాబాసాహెబ్ అంబేద్కర్. బౌద్ధాన్ని స్వీకరించడం అనేది జరిగింది. అందుకని బౌద్ధం ఏంటిది, బౌద్ధంలో ఏమున్నది, దాంట్లో ఉన్న సమానత్వం ఏంటిది, సోదరభావం ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మనకి అన్నగారు అంబేద్కరిజం వెలుగులో మనకి వివరించడం జరుగుతుంది. అట్లాగే మహిళల విముక్తి ఎట్లా సాధ్యమవుతుంది అనే విషయం మీద చర్చించడానికి ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత గారు వచ్చారు. వారు మనకి నెక్స్ట్ సెషన్లో వారు మాట్లాడతారు. మొత్తం కుల నిర్మూలన, వర్గ నిర్మూలనలో అంతర్భాగంగా మహిళా విముక్తిని చూడాలా, లేదా మహిళలని సపరేట్గా విముక్తి చేసే పోరాటం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? ఈ సమాజాన్ని మహిళా దృక్పథం నుంచి చూసినప్పుడు ఎలా చూస్తారు? అంబేద్కర్ దృక్పథం నుంచి, అంబేద్కర్ బిడ్డలుగా, అంబేద్కర్ దృక్పథంతో దళిత స్త్రీవాదులుగా చూసినప్పుడు ఈ సమాజం ఏ రకంగా కనిపిస్తుంది? సైమన్ డిబోవా చెప్పినట్టుగా ఇది పురుష నిర్మిత ప్రపంచం. ఇండియాలోనైతే బ్రాహ్మణ పురుషులు నిర్మించిన సమాజం. ఈ ప్రపంచము బయటనేమో తెల్లతోలున్న పురుషులు నిర్మించిన సమాజం, ఆఫ్రికాలోనైతేనేమో నల్లతోలున్నటువంటి పురుషులు నిర్మించిన సమాజం, ఇండియాలోనైతేనేమో బ్రాహ్మణ పురుషులు నిర్మించినటువంటి సమాజం. అందుకని ఈ బ్రాహ్మణీయ పురుషాధిక్యత నుంచి విముక్తి పొందకుండా మహిళలు పురుషుల నుంచి విముక్తి పొందలేరు. ఎందుకంటే స్త్రీకి స్వతంత్రం లేకుండా చేసి, హక్కులు లేకుండా చేసి, స్త్రీని పురుషుడికి బానిసగా ఒక డాక్ట్రిన్ చేసింది బ్రాహ్మణిజం ఈ దేశంలో మనుధర్మశాస్త్రం. ప్రపంచంలో ఏ ధర్మశాస్త్రాలు కూడా స్త్రీని బానిస అని ప్రకటించలేదు. ఒక్క మనుధర్మశాస్త్రం మాత్రమే స్త్రీ బానిస శూద్రురాలని శూద్రురాలని ప్రకటించింది. కాబట్టి కుల నిర్మూలన, వర్గ నిర్మూలనలో భాగంగానే మహిళా విముక్తి సాధ్యమవుతుంది. కాబట్టి ఆ మహిళా విముక్తిని తీసుకురావడం అనేది మన బీసీకే పార్టీ యొక్క ఆశయం, లక్ష్యం. అయితే జాతిగా రూపొందకుండా కులం నిర్మూలన జరగదు. ఒక నీతిని నీతిని కానీ జాతిని కానీ కులం పునాదుల మీద నిర్మాణం చేయలేరు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది. ఎందుకనంటే ఆ రోజు ఇండియాలో ఉన్న నేష ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ మనదంతా భారత జాతి అని ఒక వాదనని ప్రచారం చేసింది. రెండోది మనది హిందూ జాతి అని ప్రచారం చేసింది. హిందూ జాతి, ముస్లిం జాతి అని రెండు ద్విజాతి సిద్ధాంతాలను కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. నేరం జిన్నా మీద మోపింది, అది వేరే సంగతి. జిన్నాకి ద్విజాతి సిద్ధాంతానికి సంబంధం లేదు. ఆర్య సమాజమే మొదటిసారిగా ఈ దేశంలో రెండు జాతుల సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది. అయితే మనమేమంటున్నామంటే బుద్ధుడు చెప్పిన ఒక సూత్రంలోంచి మనం బయటికి ముందుకు పోవాలి. బుద్ధుడు ఏమన్నాడు? నదులన్నీ సముద్రంలో కలిసిన తరువాత ఎలాగైతే వాటి గుర్తింపుల్ని కోల్పోయి సముద్రంలో కలిసిపోతాయో, అదేవిధంగా బౌద్ధ సంఘంలో చేరిన తరువాత ఆ వ్యక్తి యొక్క జాతి, మతము, కులము అన్ని గుర్తింపులు రద్దయి అతడు బుద్ధిస్టుగా మారతాడు. అది బౌద్ధ సంఘం యొక్క గొప్పతనం. అట్లాగే ద్రవిడియన్ అనే జాతిగా మారకుండా మనము కులాలుగా మిగిలిపోతాం. కులం నిర్మూలన జరగాలంటే నేను ద్రవిడియన్ని అని మనం యాక్సెప్ట్ చేయాలి. బుద్ధుడు కూడా ద్రవిడియనే, ఒరిజినల్గా ఆయన మూలవాసి. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ మూలవాసులు, దక్షిణాదిలో ఉన్న వాళ్ళందరూ మూలవాసులు, వాళ్ళు ఏ కులస్తులైనా సరే. చివరికి నల్లగా ఉండే బాపనులు కూడా మన స్థానిక బ్రాహ్మణులే, వాళ్ళు అప్గ్రేడ్ అయ్యారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నవాళ్ళు వాళ్ళ కులాలని అన్ని వదులుకొని వాళ్ళు జాతిగా రూపొందాలి. అది భాషా ప్రాతిపదికన రూపొందినా పర్వాలేదు, జాతి ప్రాతిపదికన రూపొందినా పర్వాలేదు. జాతి ప్రాతిపదికన రూపొందడానికి ఫస్ట్ కండిషన్ ఏంటంటే భాషా ప్రాతిపదికన ఐక్యం కావడం. అది తెలుగు భాషన, తెలంగాణ భాషన, తమిళ భాషన, కన్నడ భాషన, మలయాళ భాషన అని భాష ప్రాతిపదికన వాళ్ళు వాళ్ళ కులాన్ని వదులుకోవాలి. అందుకని మన తలైవర్ తిరుమావళవన్ గారు తమిళ జాతీయవాదం మీద విమర్శ పెడుతూ కులముతో కూడిన తమిళ తమిళ జాతీయవాదం మూలంగా ఈ సమాజం ఎలాంటి మార్పుకి లోను కాదు. కాబట్టి నిజంగా తమిళ జాతి ఐక్యత ఎలా సాధ్యమైతే కులాన్ని వదులుకుంటేనే తమిళ జాతీయత సాధ్యమైంది, ఐక్యత సాధ్యమైంది. అట్లాగే ఈ ద్రవిడ జాతి అనేది ఎట్లా ఐక్యం కావాలి? కులం వదులుకుంటే తప్ప ఈ ద్రవిడ జాతి ఐక్యత అనేది సాధ్యం కాదు, ద్రవిడ జాతి నిర్మాణం అనేది సాధ్యం కాదు. అందుకని ఒక జాతిగా ఈ సమాజాన్ని నిర్మించడం కోసము మనం ఐదవ సూత్రాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే సామ్రాజ్యవాద వ్యతిరేకత అనేది మీకు ఎట్లాగో సార్ చెప్తారు. కాబట్టి ప్రపంచాన్ని ఇవాళ ట్రంప్ మన పాకిస్తాన్ తోటి మన ఆపరేషన్ని ఒక ప్రకటించేశాడు. వీళ్ళు కామన్ సెన్స్ ఉపయోగించారని కూడా చెప్పారు, వాళ్ళ బుద్ధిని కూడా ఉపయోగించారని కూడా చెప్పారు. అంటే ట్రంప్కు ముందు మనకి కామన్ సెన్స్ లేదు, మనకి ఇంటలెక్ట్ లేదు. ట్రంప్ మనకు అవి ఇచ్చిండు, నరేంద్ర మోడీ గారికి ఇచ్చారు. కాబట్టి ట్రంపే యుద్ధాన్ని నడిపిస్తాడు, ట్రంపే యుద్ధాన్ని ఆపేస్తాడు, అదే సామ్రాజ్యవాదం. కాబట్టి ఈ సామ్రాజ్యవాద వ్యతిరేకతని కూడా మనము ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. సామ్రాజ్యవాదం యొక్క ప్రమాదాన్ని ఏందో ఈ సమాజానికి అర్థం చేయించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి ఇది ఒక ఫ్రేమ్ వర్క్. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ బాలబోయిన సుదర్శన్ గారు మనకి వివరంగా పాఠం చెప్తారు. టైం.